హలో, నాకు ఈ పట్టిక కనిపించిందండి. ఇక్కడేమో ఒకటి రాసి ఉంది. సరే, నాకు అనిపించింది బేస్ సంఖ్యలు రాస్తే బాగుంటుందేమో దీని తర్వాత అనిపించింది. ఒకటి తర్వాత బేస్ సంఖ్య ఎంత అని చూశాను. ఒకటి తర్వాత బేస్ సంఖ్య ఎంత?
3,
3. 3 తర్వాత బేస్ సంఖ్య ఎంత?
5,
5. 5 తర్వాత బేస్ సంఖ్య ఎంత?
7,
7. 7 తర్వాత బేస్ సంఖ్య ఎంత?
9,
9. 9 తర్వాత బేస్ సంఖ్య ఎంత?
11,
11. 11 తర్వాత బేస్ సంఖ్య ఎంత?
13,
13. 13 తర్వాత బేస్ సంఖ్య ఎంత?
15,
15. 15 తర్వాత బేస్ సంఖ్య ఎంత?
17,
17. 17 తర్వాత బేస్ సంఖ్య ఎంత?
19,
19. సరే, వేసేసాను. పోనీలే, ఏముంది, వీడికి ఏమైనా పంచితే బాగుంది అనిపించింది. ఏమైనా పంచితే బాగుంటుంది కదా, ఏముంటాయి పోనీ సరదాగా ఆడుకుంటాయి అనుకున్నాను. ఇప్పుడు నా దగ్గర కొంత ఉన్న అంకులు, ఇది ఎంత ఉంది? 19. అన్నికంటే ఎక్కువ కదా, దీనికి ఎందుకులే ఎక్కువ ఉన్నాయి కదా అని చెప్పి దీనికి 0 ఇచ్చాను. దీనికి 1 ఇచ్చాను, ఫోన్లే ఎందుకని, కొంచెం పెద్దే కదా. దీని తర్వాత దీనికి 2 ఇచ్చాను. దీని తర్వాత దీనికి ఎంత ఇచ్చాను? 3 ఇచ్చాను. న్యాయమే కదా. అలా ఎక్కువ నెంబర్లు ఉన్నాయని చెప్పి తక్కువ తక్కువ ఇచ్చుకుంటూ వెళ్ళాను. 11 ఉంది కదా, దీనికంటే తక్కువ కాబట్టి దీనికి 4 ఇచ్చాను.
అవును.
తర్వాత పోనీలే దీనికని చెప్పి దీనికి 5 ఇచ్చాను, దీనికి 6 ఇచ్చాను, దీనికి ఏమో 7 ఇచ్చాను, దీనికి 8 ఇచ్చాను, దీనికి 9 ఇచ్చాను. సరే ఎంజాయ్ చేయండి అన్నాను. తర్వాత చూస్తే ఇది ఏదో ఎక్కంలో అనిపించింది కదా. ఇది 19 ఎక్కంలో అనిపించలేదు.
అవును. అవును.
19 ఒకట్లు 19, 19 2 38, 19 3 57, 4 76, 19 95, 19 6 114, 33, 19.
19 19 57, 19 4 76, 19 5 95, 19 6 114, 19 7 133, 19 8 152, 19 9 171, 19 10 190.
అదే ఇదేది భలే బాగుంది కదా, బాగా అయిపోయింది 19 ఎక్కం, బాగుంది కదా.
అవును, బాగుంది సార్. బాగుంది సార్.